జాతీయ పక్షిని వేటాడి చంపి కారులో తీసుకెళ్తున్న ఇద్దరు వ్యక్తులను జగిత్యాల జిల్లా పెగడపల్లి పోలీసులు నిన్న సాయంత్రం పట్టుకున్నారు నేడు పెగడపల్లి పోలీస్ స్టేషన్లో జగిత్యాల డిఎస్పి రఘుచందర్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించారు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కరీంనగర్ జిల్లా గంగాధర మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామానికి చెందిన నలువాల సత్యనారాయణ జగిత్యాల జిల్లా మల్యాల గ్రామానికి చెందిన సువాజీ రాజు అనే ఇద్దరు వ్యక్తులు నిన్న సాయంత్రం పెగడపల్లి మండలం దోమలకుంట శివార్లో వేటకు వెళ్లారు వేట కోసం ఎలాంటి లైసెన్సు లేని తుపాకీతో తమకు కనిపించిన జాతీయ పక్షి నెమలిని వేటాడి తుపాకీతో కాల్చి చంపేశారు చనిపోయిన నెమలిని తమ కారులో తీసుకెళ్తూ ఉండగా సమాచారం తెలుసుకున్న పెగడపల్లి పోలీసులు ఆ ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు వారి వాహనంలో ఒక చనిపోయిన నెమలితో పాటుగా సున్నా పై రెండు రెండు స్టోరింగ్ రైఫిల్ అని రాసి ఉన్నటువంటి తుపాకీని గుర్తించారు వాటితో పాటుగా తుపాకీలో ఉపయోగించే ముప్పై నాలుగు నిండు తూటాలు మరొకటి కాల్చిన తూట యొక్క ఖాళీ భాగంతో పాటు ఒక గొడ్డలి వారు సంచరించిన కారును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు నిందితులపై కేసు నమోదు చేసి జగిత్యాల డిఎస్పీ రఘుచందర్ మీడియాకు వివరాలను వెల్లడించారు నిందితులను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన పెగడపల్లి పోలీసులను జగిత్యాల ఎస్పీ సన్ప్రీత్ సింగ్ అభినందించారు ఆఫీస్ చెక్ అంటే అందులో ఒక పాయింట్ టూ టూ రైఫల్ తర్వాత ఆర్గనైజేషన్ అక్కడ ఉంటాయి అవన్నీ దొరుకుతాయి దొరికిన తర్వాత అక్కడ నుంచి అనుమాన కొద్ది అడిగితేంటే అక్కడ నెమలకుంట శివారు ఒక నెమలిని వేటాడి చనిపోయినట్టు వేసుకుంటాడు అక్కడికి వెళ్ళి అది తిరిగి అతన్ని పట్టుకొని అక్కడికి వెళ్తే ఏంటంటే అక్కడ ఒక నెమలిపాడి చనిపోయి ఉంటుంది దాని గురించి ఏంటంటే పంచనామా చేసి నెమలి అనేది జాతీయ పక్షులు తర్వాత అది షెడ్యూల్ ప్రొక్ట్ ఫైల్డ్ లైఫ్ ప్రోడక్షన్ యాక్ట్ పెద్ద షెడ్యూల్ ఏంటి కాబట్టి అతను నేరం చేసిందని చెప్పేసి అతనికి కన్సెషన్ రాసుకొని పోలీస్కి వచ్చి అతని మీద కేసు నమోదు చేయాలి తర్వాత కారు ఈ రైఫల్ గురించి వెరిఫై చేసిందంటే రైఫిల్కు పాయింట్ టూ రైఫిల్ ఎలాంటి లైసెన్స్ లేవు పూర్తిగా ఏంటంటే ఇల్లీగల్ చట్ట విరుద్ధమైన వెపన్ కాబట్టి ఏంటంటే చట్ట విరుద్ధమైన వెపన్ అది మరియు వన్యప్రాంత వేటలో ఇక్కడ ఇన్వాల్వ్ అయినందుకు ఇతని కేసు నమోదు చేసుకొని దర్యాప్తు ప్రారంభించాము దర్యాప్తులో భాగంగా ఏంటంటే గతంలో కూడా రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఇతడు మాధేవపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని జింకల్ వేటా కేసులో కూడా ఇతరుడు ప్రధాన